హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు మనకు ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాన్ని తెలుసుకుందాం. అదేవిధంగా మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి కొన్ని ప్రశ్నలకు సంబంధించిన సమాధానాన్ని కూడా తెలుసుకుందాం. అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్లో ఏ లెసన్స్ నుంచి మనకు క్వశ్చన్స్ వచ్చాయి, ఏ టాపిక్స్ నుంచి వచ్చాయనే అంశాలని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఆ వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. మన యొక్క ఛానల్ని కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా తప్పకుండా మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మార్నింగ్ సెషన్లో, ఆఫ్టర్నూన్ సెషన్లో తెలుగు అయితే చాలా ఈజీగా అయితే ఇవ్వడం అయితే జరిగిందని చెప్తున్నారు. సో ఓవరాల్గా పేపర్ ఎలా ఉందనే అంశాన్ని కూడా మనం డిస్కషన్ చేద్దాం. సో తప్పకుండా మీరు ఎండ్ దాకా చూడండి. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్ మెటీరియల్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు 100% యూస్ఫుల్గా ఉంటాయి మిత్రమా. రైట్, ఇక మనం తెలుగుకు సంబంధించిన అంశాలని ఆఫ్టర్నూన్ సెషన్లో ఏమొచ్చాయనే అంశాలను ఒకసారి మనం చూద్దాం. రైట్, ఇక్కడ విద్యాదానములో ఉపమానం ఏది అని అడిగారు. సో మార్నింగ్ సెషన్లో విద్యాదానం అనేది ఏ అలంకారమో ఏ సమాసం అనే ఒక ప్రశ్న ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచే మళ్ళీ మన షిఫ్ట్ 2లో అదే అక్కడ నుంచి ఇంకో ప్రశ్నని తీసుకోవడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ ఒక షిఫ్ట్లో కావచ్చు, ఒక రోజు వచ్చినటువంటి అంశాలకు సంబంధించిన మీరు చూసుకునే ముందు ఏ టాపిక్ నుంచి ప్రశ్నలు వచ్చాయి, మళ్ళీ ఒకసారి ఆ టాపిక్ని ఒకసారి టచ్ చేసి ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. మళ్ళీ అదే అంశాల నుంచి మళ్ళీ ప్రశ్నలు తయారు చేసే అవకాశం అనేది ఉంటుంది. గతంలో కూడా ఇదే విధంగా జరిగింది. సో ఇప్పుడు కూడా అదే విధంగా మార్నింగ్ సెషన్లో ఏ అంశం నుంచి ఒక్కొక్క అంటే అన్నీ అని కాదు, కొన్ని ప్రశ్నలు అవే టాపిక్స్ నుంచి మళ్ళీ రావడం అనేది జరుగుతుంది, గమనించండి. ఇక్కడ విద్యాదానంలో ఉపమానం ఏది అంటే ధనము అనేది మనకు సరైన సమాధానం అవుతుంది, గమనించండి. నెక్స్ట్ మత్తెబంలో గణాలు. మనకు మార్నింగ్ సెషన్లో ఉత్పన్నములకు సంబంధించి యతి స్థానం అడిగారు. మనకు మత్తెబం ఇప్పుడు ఒక గణాలు అడిగారు. సో సబరణమయవ అనే గణాలు అవుతుంది, దీని యతి స్థానం 14 అవుతుంది. మనకు ఆన్సరు సబరణమయవ అనేది అవుతుంది, గమనించండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే గీతాంజలిని ఎవరు రాశారు? రవీంద్రనాథ్ ఠాగూర్. ప్రతిజ్ఞను రచించింది ఎవరు? పైడిమర్రి వెంకట సుబ్బారావు. గతంలో కూడా ప్రశ్న వచ్చింది. ఉపవాచకం ఏ పద్ధతిలో బోధన చేయాలని ఒక ప్రశ్న అడిగారు. ద్విగు సమాసం నుంచి ఒక ప్రశ్న అయితే ఇవ్వడం అని జరిగింది చెప్తున్నారు. సో ద్విగు సమాసానికి సంబంధించి సాగరం యొక్క పర్యాయ పదాలు అడిగారు. సముద్రము, అబ్ది, రత్నాకరము, జలధి, వారధి. సో ఇవన్నీ మనకు అంబుది, పయోనిధి అనేటివి సముద్రానికి పర్యాయ పదాలుగా చెప్పుకుంటాం. నెక్స్ట్ గర్వం అనేది దానికి వికృతి పదం అడిగారు, గర్వం. సో ఇది మనకు 10th క్లాస్లో నుంచి ఈ క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ చదివే వాళ్ళు కూడా 10th క్లాస్కి సంబంధించిన ప్రకృతి వికృతి పదాలని, 9th క్లాస్కి సంబంధించిన ప్రకృతి వికృతి పదాలను ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్, నిర్దిష్టత, స్పష్టత, ధారాళత ఏ భాష నైపుణ్యానికి ఉంటుందంటే భాషణం. సో కాశీఖండం ఎవరి రచన అంటే శ్రీనాథుడు. సామల సదాశివ యొక్క రచన ఏది కింది వాన్లో అని అడిగారు. యాది అని అంటున్నారు ఉన్నటువంటి ఆప్షన్లలో. సో ఆజీ అనే పదానికి అర్థం అడిగారు, యుద్ధం అనేది అవుతుంది. మేధస్సు అనే పదానికి తెలివి, తెలివితేటలు, ప్రతిజ్ఞ, అదే ప్రజ్ఞ అనేది మనకు సరైన సమాధానాలు అవుతాయి, గమనించండి. నెల్లూరు కేశవ స్వామికి సంబంధించి ఒక ప్రశ్న అడిగారని చెప్తున్నారు. సో అతన్ని హైదరాబాద్ కథా చక్రవర్తిగా కూడా చెప్తారు. సో ప్రశ్న ఏందనేది అయితే క్లారిటీ లేదు. నృపాలుడు అనే దానికి అర్థం రాజు అవుతుంది. సో ఇక్కడ ఉత్పత్తి అర్థం అడిగారా ఏందనేది కూడా మనకు క్లియర్గా తెలియదు, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఆంధ్ర మహాభాగవత రచన బమ్మెరపోతన. కథలంటే ఏ సంధి అని అడిగారు. సో కథలంటే ఉత్వ సంధి అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. మార్నింగ్ సెషన్లో కూడా మనకు ఉత్వ సంధికి సంబంధించిన ప్రశ్న రావడం అనేది జరిగింది, గమనించండి. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి 10th క్లాస్లో ఉంది. గర్వము అనే పదానికి గర్వము అనేది వికృతి పదం అవుతుంది, గమనించండి. నెక్స్ట్, అర్థం అనే పదానికి నానా అర్థాలు అడిగారు. సో అర్థం అనే పదానికి నానా అర్థాలు శబ్దార్థము, కారణము, ధనము, న్యాయము, ప్రయోజనము, వస్తువు అనేటివి మనకు నానా అర్థాలు అవుతాయి. సో నెక్స్ట్ సెషన్ వాళ్ళు 10th 9thకి సంబంధించినటువంటి అంశాలని జాగ్రత్తగా చూసుకుని 9th 10thలోకి వెళ్ళి ఎక్కువగా మీకు ప్రకృతి వికృతి పదాలు కావచ్చు, నానార్థాలు, పర్యాయ పదాలు, ఈ అంశాల నుంచి అర్థాలుని ఎక్కువగా ఫోకస్ అయితే చేయడం జరిగింది morning session, afternoon session. Morning సెషన్లో ఒకటి 7th క్లాస్లోకి వెళ్ళి ఒక నానార్థము, పర్యాయ పదము ఇవ్వడం అయితే జరిగింది, గమనించండి. ఇవి మనకు మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి తెలుగుకు సంబంధించిన అంశాలు. సో ఇవి మనకు తెలుగు ఆల్మోస్ట్ దాదాపుగా ఈజీని వచ్చింది. సందులు కావచ్చు, సమాసాలు అడిగారు, అర్థాలు అడగడం జరిగింది. నెక్స్ట్ మెథడ్స్ కూడా ఆల్మోస్ట్ ఈజీనే అడిగారు. సో ఇక్కడ మ్యాథ్స్కి సంబంధించిన ఒక ప్రాబ్లం ఇచ్చారు. 2xy minus y square 1:6 x square minus x y is equal 1:6 అయినా ఎక్స్ is to why అడిగారు. మనకు ఆ 3:2 అనేది ఆన్సర్ అనేది వస్తుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. దీన్ని 2xy minus y స్క్వేర్ని ఈ విధంగా తీసుకొని మనము దీన్ని లిస్ట్లో ఉన్న దాన్ని బైలో వస్తుంది. 6 x square minus x y is equal to 1/6 వేసుకున్న తర్వాత దీన్ని మనము సింప్లిఫికేషన్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకు ఆన్సర్ అనేది వస్తుంది, గమనించండి. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూసుకున్నట్లయితే మాతృభాష విదేశీ భాష నేర్చుకో సానుకూలమా ప్రతికూలమా అని ఒక ప్రశ్న అడిగారు. నెక్స్ట్ మ్యాథ్స్కి సంబంధించి ఇక్కడ ఇంకో అంశం ఏంటంటే హిందూ సంఖ్యమానం ప్రకారం 4 అంకెల సంఖ్యలు గల సంఖ్య అని అడిగారు. 4 అంకెల సంఖ్య అయితే మనకు ఇదే అవుతుంది, 9999. ఒక నాలుగు అంకెల సంఖ్యలు ఎన్ని మొత్తము అంటే 9000 అయితే, అంటే హిందూ సంఖ్యామానం ప్రకారం మొత్తం 9000 నాలుగు అంకెల సంఖ్యలు అనేటివి ఉంటాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. చతురస్రంలో సౌష్ఠవ రేఖల సంఖ్య అడిగారు. సో చతురస్రంలో సౌష్ఠవ రేఖల సంఖ్య 4. 0 అనేది 0 ఏ సంఖ్య అవుతుందని అడిగారు. 0 అనేది అకరణీయ సంఖ్య అవుతుంది. సహజ సంఖ్య, కరణీయ సంఖ్య అనేది కాదు. సో 0 అనేది ఏ సంఖ్య అంటే అకరణీయ సంఖ్య అనేది మనకు సరైన సమాధానంగా అవుతుంది మిత్రం. ఇంకా సైన్స్కి సంబంధించిన అంశాలను ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ ఓవరాల్గా చూసుకున్నట్లయితే మిత్రమా, పేపర్ 2 ఆఫ్టర్నూన్ సెషన్లో తెలుగు అండ్ ఇంగ్లీష్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, అదేవిధంగా సైకాలజీకి సంబంధించిన అప్లికేషన్ క్వశ్చన్స్ అడిగినా సో ఈజీనే, మనం కాన్సెప్ట్ తెలిస్తే ఈజీగా ఆన్సర్ చేసే విధంగా ఉన్నాయని అయితే మిత్రులు చెప్తున్నారు. సైన్స్కి సంబంధించి మాత్రం కొద్దిగా టఫ్ క్వశ్చన్స్ అడిగారని మాత్రం మార్నింగ్ సెషన్లో అదే విధంగా చెప్పారు. ఆఫ్టర్నూన్ సెషన్ కూడా అదే చెప్పడం అనేది జరిగింది, గమనించండి. ఇక్కడ కెల్విన్ స్మిత్ వర్గీకరణలో రాజ్యాలకు సంబంధించి ఒక ప్రశ్న కింద ఇచ్చి కింది వాటిలో ఏది అని అడిగారు. సో కెల్విన్ స్మిత్కి సంబంధించి మొత్తం 8 రాజ్యాలు వర్గీకరిస్తారు. సో అందులో మనకు archaebacteria, eubacteria, protozoa, chromista, plantae, fungi, animalia అనేటివి ఉంటాయి. సో ఈ దాంట్లోకి వెళ్ళి మనకు ఒక ఆప్షన్ ఇచ్చారు, అది రైట్ ఆన్సర్ అనేది అవుతుంది. నెక్స్ట్ కిటోసారస్ డైనోసార్ శిలాజాల సేకరణకు సంబంధించి ఒక ప్రశ్న అడిగారు. ఇక్కడ సైన్స్కి సంబంధించి గమనించే ప్రయత్నం చేయండి. సో వీటిలో తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా ప్రాంతం నుంచి సేకరించారు. సో ఎక్కడి నుంచి సేకరించారు అంటే తెలంగాణ జిల్లాలోని ఆదిలాబాద్ ప్రాణహిత గోదావరి లోయ ప్రాంతం నుంచి సేకరించారు. గ్రూప్ 17లో అత్యంత రుణ ఎలక్ట్రాన్ ఎఫినిటీ గల మూలకం ఏది అంటే క్లోరిన్ అని అంటున్నారు. సో అదేవిధంగా రుణ విద్యుతాత్మక ఫ్లోరిన్ ఎక్కువగా, కానీ ఎలక్ట్రానిక్ ఎఫినిటీ క్లోరిన్ అనేది ఎక్కువ ఉంటుంది, గమనించండి. నెక్స్ట్ ఇక రీసస్ ప్రకారం ఏ జంతువు పేరు మీద పెట్టబడింది అని అడుగుతున్నారు. రీసస్ ప్రకారము రీసస్ కారకము, ఇక్కడ రీసస్ కారకము ఏ జంతువు పేరు మీద పెట్టబడింది అని ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సరైన సమాధానం వచ్చేసరికి రీసస్ అనే కోతి ల్యాండ్ సిస్టర్ మరియు వీనర్ అని దీన్ని కనుగొనడం అనేది జరిగింది. గుండెలోని ఏ గదిలో ఆక్సిజన్ తక్కువగా ఉంటుందని ప్రశ్న అడిగారు. కుడి కర్ణిక మరియు కుడి జఠరికలో ఇక్కడ ఆక్సిజన్ లేని చెడు రక్తం అనేది ఉంటుంది. కుడి కర్ణిక, కుడి జఠరిక గమనించండి. చర్మం మరియు ఊపిరితిత్తులో శ్వాసించే జంతువు ఏది అన్నారు. చర్మం మరియు ఊపిరితిత్తులతో శ్వాసించే జంతువు కప్ప అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. ఇది ఉభయచరం కాబట్టి నీటిలో చర్మంతోనూ భూమిపై ఊపిరితిత్తులతోని శ్వాస అనేది పిలుచుకుంటుంది. కాపర్ మ్యాటి అంటే ఏమిటి అని ఒకటి ప్రశ్న అడగడం అయితే జరిగింది. ఇక్కడ Cu2 copper sulphate కావచ్చు, ఐరన్ సల్ఫైట్ల మిశ్రమాన్ని మనము కాపర్ మ్యాటే అని అంటాము. సో దాన్ని గమనించండి. ధ్వని గరుకు ఉపరితలాలపై మెరుగు పరావర్తనం చెందడానికి కారణం ఏందని అడిగారు. దీన్ని ఆ పరావర్తనం చూసుకున్న దీన్నే విసరిత పరావర్తనం అంటారు. ధ్వని తరంగాలు గరుకు ఉపరితలాల వల్ల అన్ని దిశల్లోకి చదురుతాయి. దీనివల్ల ధ్వని తీవ్రత, ప్రతిధ్వని తగ్గుతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక మినుగురు పురుగులు కాంతిని ఉత్పత్తి చేయడానికి కారణం ఏందని అడిగారు. దీనిని జీవకాంతి అంటారు. ఇందులో లూసిఫెరిన్ అనే ప్రోటీన్, అదేవిధంగా ఇక్కడ చూసుకున్న లూసిఫెరస్ అనే ఎంజైమ్ సమక్షంలో ఆక్సిజన్తో చర్య జరపడం వల్ల కాంతి అనేది విడుదలవుతుంది. మినుగురు పురుగుకు సంబంధించి గమనించే ప్రయత్నం చేయండి. హైడ్రాంజియా పూల రంగులు అని అడిగారు. ఆమ్ల నేల నీలి రంగు పూలు, క్షార నేల గులాబీ పింక్ రంగు పూలు ఉంటాయి. సో దాన్ని గమనించే ఆమ్ల నేల వచ్చేసరికి నీలి రంగు పూలు, క్షార నేల వచ్చేసరికి గులాబీ లేదా పింక్ రంగు పూలు ఉంటాయి. సో అయస్కాంత క్షేత్ర వక్ర రేఖలకు సంబంధించి ప్రశ్న. ఇవి మూసి ఉన్న వలయాలు. ఇవి ఉత్తర ధ్రువం వద్ద ప్రారంభమై దక్షిణ ధ్రువం వద్ద ముగుస్తాయి అయస్కాంతం వెలుపల. నెక్స్ట్ ఇక్కడ +2Dకి బదులుగా -2D lens ఇస్తే వచ్చే సమస్య ఏంటి అని అడిగారు. +2D అంటే కుంభాకార కటకం, అంటే మనం నిన్న చెప్పుకున్నాం నిన్న గ్రాండ్ టెస్ట్లో ఆ దూరదృష్టికి నివారణకు సంబంధించి. -2D అంటే పుటాకార కటకం. ఇలా మార్చిస్తే ఒక వ్యక్తికి దృష్టి మరింత మసకబారుతుంది మరియు కంటిపై ఒత్తిడి కూడా పెరుగుతుంది అనేది సరైన సమాధానం అవుతుంది. కణ సిద్ధాంతాన్ని సవరించిన శాస్త్రవేత్త ఎవరు? Rudolf Virchow. So గమనించే ప్రయత్నం చేయండి, రుడాల్ఫ్ విర్కో. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఆయనే 100 డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద ఆవిరి నీరుగా మారడానికి విడుదలయ్యే శక్తి, దీంట్లో నీటి ఆవిరి గుప్త ఉష్ణం అని అంటాము. సో విలువ 5400 క్యాలరీలు ఫర్ గ్రామ్ అయితే సో ఎన్ని రేట్లు అని ఇక్కడ క్వశ్చన్ అడిగి ఉండొచ్చు I think. Next ఇక్కడ జతపరచం ఒక ప్రశ్న ఇచ్చారు. సో శాస్త్రవేత్తల పేర్లు ఇచ్చి ఇక్కడ జతపరిచే ప్రశ్నలు అనేటివి అడగడం అనేది జరిగింది, సరైన జత ఏది అని. So Ronald Ross malaria, Louis Pasteur rabies టీకా, జోనాస్ సాక్ సంబంధించి పోలియో టీకా, ఎల్లాప్రగడ సుబ్బారావు టెట్రాసైక్లిన్. సో ఇవి మనకు మీకు తెలిసిన అంశాల్లో కూడా ఉన్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని మార్నింగ్ సెషన్కి సంబంధించిన అంశాలని చూద్దాం. ఇంకా మార్నింగ్ సెషన్లో ఇక్కడ సైకాలజీకి సంబంధించిన అంశాల్లో పియాజే ప్రవర్తన నిర్మితులు అనగానేమి, పియాజే సంజ్ఞానాత్మక వికాసంలో ప్రవర్తన నిర్మితులు అని దేన్ని అంటారంటే స్కిమాటాని మనము ప్రవర్తన నిర్మితులు అని అంటాము, నిర్మితులను స్కిమాటా అని అంటాము. ఈ ప్రశ్న అడిగారు. మళ్ళీ గద్య భాగ బోధన పద్ధతి ఏది అని అడిగారు. సో పూర్ణ పద్ధతి లేదా చర్చా పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి. సో ఆప్షన్లు ఇచ్చారు. దాంట్లో మనకు పూర్ణ పద్ధతి లేదా చర్చా పద్ధతి అనేది సరైన సమాధానం అవుతుంది. 16 మరియు 53 మధ్య సంయుక్త ప్రధాన సంఖ్యల భేదం అడిగారు. 16 మరియు 53 మధ్య సంయుక్త ప్రధాన సంఖ్యల భేదం అడిగారు. మొత్తం సంఖ్యలు 15 నుంచి 52 వరకు 36 ఉంటాయి. సో ప్రధాన సంఖ్యలు సో ఇక్కడ మొత్తం మనకు 9, ఎందుకంటే మధ్యలో ఉన్నవి మాత్రమే. సో దాన్ని గమనించే ప్రయత్నం. సంయుక్త సంఖ్యలు తీసుకున్నట్లయితే మనకు మొత్తం సంఖ్యలు 36 ఇట్లకెళ్ళి 9ని మైనస్ చేసినట్లయితే మనకు ఆన్సర్ భేదం ఎంత అని అడిగారు కాబట్టి 18 అనేది రైట్ ఆన్సర్ అవుతుంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ మ్యాథ్స్కి సంబంధించి x plus y equal 20 next ఇచ్చి పెద్ద సంఖ్య చిన్న సంఖ్య, పెద్ద సంఖ్య ఎక్స్ చిన్న సంఖ్య 20 మైనస్ ఎక్స్ అని ఇట్లా సమీకరణం ఇచ్చి ఒక ప్రశ్న అడిగారు. సో దీంట్లో ఆన్సర్ వచ్చేసరికి మనకు పెద్ద సంఖ్య 12 అనేది అవుతుంది. సమాంతర చతుర్భుజం యొక్క ఎత్తు అడిగారు. సో దీంట్లో సమాంతర చతుర్భుజం యొక్క ఎత్తు మనకు కనుగోమని చెప్పారు. సో 96 మీటర్లు అనేది సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ 240, 540, 900 కాసాగు ఘాతాంక రూపం అడిగారు. సో ఇవన్నీ నేను మీకు నెక్స్ట్ చెప్తాను. ఫస్ట్ అయితే మార్నింగ్ సెషన్లో వచ్చిన తెలుగుకు సంబంధించిన అంశాలను గమనించినట్లయితే స్వర్ణ కమలాలు చూసుకున్న ఇల్లందుల సరస్వతీదేవి గారు రచించారు. నా గొడవ కాళోజీ నారాయణరావు, గోల్కొండ కవులు సురవరం ప్రతాపరెడ్డి, విద్యాదానం రూపక సమాసం, సో కేసరి నానార్థాలు సింహం గుర్రం ఆంజనేయుడు శ్రేష్ఠుడు, ఆకాశం పర్యాయపదాలు గగనం అంబరం సభము, అంచ అనే ప్రకృతి పదం హంస, ఇది 9th క్లాస్లో ఉంది. ఉత్పలమాల యతిస్థానం 10వ స్థానం, విమానాశ్రయము సంధి సవర్ణ దీర్ఘ సంధి, విమానము ప్లస్ ఆశ్రయము. సో మ్యాథ్స్కి సంబంధించిన అంశాన్ని గమనించినట్లయితే మనకు ఒకటి స్తూపాల ఘనపరిమాణాల నిష్పత్తి కనుగొనమని ఒక ప్రశ్న ఇచ్చారు. సో దీంట్లో మనకు ఆన్సర్ వచ్చేసరికి 2:3 అనేది మనకు ఆన్సర్ వస్తుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రం. నెక్స్ట్ లాభ శాతం ఒక ప్రశ్న అడిగారు. లాభ శాతానికి సంబంధించిన ఒక ప్రశ్న ఇచ్చారు. అమ్మకు ధర 100 అనుకుంటే లాభం 40 కొన్న వేల ఇచ్చారు. సో దానికి ద్వారా మనము లాభ శాతం కనుక్కుంటే లాభ శాతము 66.66% వస్తుంది. కొన్ని వయసు ఇచ్చి రవి యొక్క వయసు ఎంత అని అడిగారు. సో మనకు అందరి వయసు ఇచ్చారు. సో రవి వయసు వచ్చేసరికి 3 సంవత్సరాలు అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. సో దాన్ని గమనించండి. ఏమైనా మీ యొక్క మ్యాథ్స్కి సంబంధించిన దాంట్లో మనకు కొన్ని సంఖ్యలు కావచ్చు, అంకెలు తప్పు ఉంటే ఉండొచ్చు. బట్ ఇలాంటి క్వశ్చన్స్ అయితే రావడం, ఈ క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరిగింది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ నిరూపక జామితికి సంబంధించి 4 -8కి ఎక్స్ అక్షం నుండి దూరము అని అడిచి, అదేవిధంగా వై నిరూపకం యొక్క పరమ మూల్యము అని ఇచ్చి అడిగారు. సో ఇక్కడ 8 యూనిట్లు అనేది సరైన సమాధానమా అవుతుందా లేదా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మనం. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మ్యాథ్స్కి సంబంధించి స్తంభాల కొనల మధ్య దూరం అడిగారు. ఇది లంబకోణ త్రిభుజం అవుతుంది. ఎత్తుల భేదం తీసుకున్నట్లయితే మనకు 4 మీటర్లు, వెడల్పు 12 మీటర్లు అయితే కర్ణం చూసుకున్నట్లయితే మనకు 4 మీటర్లు అనేది వస్తుంది. సో మనకు సరైన సమాధానం స్తంభాల కొనల మధ్య దూరము 4 మీటర్లు అవుతుంది. లంబరేఖలు మరియు లంబ సమద్విఖండన రేఖల సంఖ్య ఎంత అని అడిగారు. మనకు అనంతం అనేది రైట్ అవుతుంది. లంబ సమద్విఖండన రేఖలు 1 మాత్రమే అవుతుంది. లంబరేఖలకు అనంతము, లంబ సమద్విఖండన రేఖల సంఖ్య 1 అవుతుంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ వయసుకు సంబంధించిన ప్రశ్న, రఘు వయసు ఎంత అని అడిగారు ప్రశ్న ఇచ్చి.
ఇక్కడ రఘు, రాజు, రాము వీళ్ళ వయసులు ఇచ్చారు. సో దాని అనుగుణంగా మనము ఈ సొల్యూషన్ చేసినట్లయితే మనకు 70 సంవత్సరాలు అనేది, రఘు వయసు 70 సంవత్సరాలు వస్తుంది. రైట్ ఆన్సర్ 70 అవుతుంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే 240, 540, 900 కాసాగు ఎంత అని అడిగారు. సో దీన్ని మనం చూసుకున్నట్లయితే, కాసాగు తీసినట్లయితే మనకు 10800 అనే కాసాగు అనేది వస్తుంది. సో దాన్ని గమనించండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసరికి 10800 అవుతుంది, గమనించండి. సో ఇది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, గర్వము, గర్వము, ఇది 10th క్లాస్లో ఉంది, ప్రకృతి వికృతి పదము. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇది మిత్రమా, ఈరోజు TET paper morning session and afternoon session paper 2 maths and సైన్స్కి సంబంధించి ఓవరాల్గా పేపర్ను ఒకసారి మనం చూసుకున్నట్లయితే మనకు మార్నింగ్ సెషన్లో కావచ్చు, ఆఫ్టర్నూన్ సెషన్లో కావచ్చు, తెలుగు అండ్ సైకాలజీ, తెలుగు అదేవిధంగా చాలా ఈజీ వచ్చింది. సైకాలజీ వచ్చేసరికి అప్లికేషన్ క్వశ్చన్స్ ఇచ్చిన, కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్స్ వచ్చిన, సో ఆన్సర్ చేయగలిగారు అందరూ. క్వశ్చన్స్ అప్లికేషన్ ఇచ్చిన ఈజీగా ఆన్సర్ చేయగలిగినారు అందరూ సైకాలజీకి సంబంధించి. సో దాంతో ప్రకారం సైకాలజీ కూడా ఈజీ ఉందని చెప్పారు, తెలుగు ఈజీ ఉందని చెప్తున్నారు. సో ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఇంగ్లీష్ కూడా ఈజీ ఉందని చెప్తున్నారు. ఇక మ్యాథ్స్, మా ఆఫ్టర్నూన్ సెషన్ మ్యాథ్స్ పేపర్ easy ఉందని చెప్తున్నారు. మార్నింగ్ సెషన్ కొద్దిగా మ్యాథ్స్ క్రిటికల్ అని చెప్పారు. ఆఫ్టర్నూన్ సెషన్లో సైన్స్కి సంబంధించి టఫ్ వచ్చాయి. మార్నింగ్ సెషన్లో కూడా సైన్స్కి సంబంధించిన ప్రశ్నలు కొద్దిగా డిఫికల్ట్గా అడగడం అయితే జరిగింది. ఓవరాల్గా పేపర్ చాలా ఈజీ అని అయితే చెప్పలేము మనము. మోడరేట్గా ఉంది, మధ్య రకంగా ఉంది పేపరు. సో క్వాలిఫై కావడం అయితే చాలామంది ఈజీగా క్వాలిఫై అవుతారు, దాంట్లో ఎలాంటి సందేహాలు అయితే లేవు. ఎక్కువ స్కోర్ చేయాలనుకున్న వారు ఈ మ్యాథ్స్ అండ్ సైన్స్ ఎవరైతే పర్ఫెక్ట్ చేస్తారో వాళ్ళకు 120 ఇలా వస్తాయి. లేకుంటే చాలామందికి 90 టు 100 మధ్యలో అయితే మామూలుగా చేసిన వారికి కూడా 90 నుంచి 100 మధ్యలో మార్కులు అయితే వచ్చే అవకాశం అనేది ఉంటుంది మిత్రమా. ఈరోజు పేపర్ 2కి సంబంధించిన ఎనాలిసిస్ ఈ విధంగా ఉంది. రేపు రాయబోయే మిత్రులు కూడా ఇవే అంశాల నుంచి మళ్ళీ ఇలానే క్వశ్చన్స్ వస్తాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చదివిన అంశాల నుంచే ప్రజెంట్ ఆఫ్ మైండ్లో, అక్కడ ప్రజెంట్ టైంలో, సిచ్యువేషన్లో కరెక్ట్ ఆన్సర్ ఎంచుకునే విధంగా మీరు పర్ఫెక్ట్గా టెన్షన్ లేకుంటే పర్ఫెక్ట్గా కరెక్ట్ ఆన్సర్ని ఎంచుకోవచ్చు. So wish you all the best. రేపు ఎగ్జామ్ రాసే మిత్రులకు టెన్షన్ పడకండి. క్వశ్చన్స్ అన్ని మీరు చదివిన అంశాల నుంచే వస్తూ ఉన్నాయి. టెక్స్ట్ బుక్ దాటి ఒక క్వశ్చన్ కూడా రావడం అయితే లేదు మిత్రమా. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. Thank you, thank you so much.